Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ టెర్రస్ ఏరియాలో, విండో ఏరియాలో వాటర్ పెట్టండి. స్ట్రీట్ డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి ప్లీజ్.
తప్పకుండా పెట్టండి. Now let us start cooking. ఈ వీడియోలో మనము chilli pineapple చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాము. ఈ చిల్లీ పైనాపిల్ని మనము ప్యాన్ కేక్తో సర్వ్ చేయొచ్చు, బ్రెడ్తో సర్వ్ చేయొచ్చు, ఆ చపాతీలో రోల్ చేసి సర్వ్ చేయొచ్చు, ఆర్ యాజ్ టీజ్గా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. ఫస్ట్ pineapple తీసుకుని వాష్ చేసేసుకుని శుభ్రంగా చెక్కంతా తీసేసేసి చిన్న చిన్న స్లైసెస్గా చేసుకోవాలి. పల్చటి స్లైసెస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పల్చగా స్లైసెస్గా చేసుకోవాలి. రౌండ్ రౌండ్ స్లైసెస్ చేసుకోవాలి. ఎంత పల్చని స్లైసెస్ చేసుకోగలిగితే అంత పల్చగా స్లైసెస్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగ రౌండ్ స్లైసెస్గా చాప్ చేసుకోవాలి. ఎంత పల్చగా వస్తే అంత పల్చగా స్లైసెస్గా చాప్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగ మిశ్రీ తీసుకుని ఇలా పెద్దగా ఉంటే ఇవన్నీ కొంచెం చాప్ చేసి కలవపోతూ అది ఉంటుంది, దాంతో కొట్టేసి ఇలా చేసుకుని ఇవి గ్రైండర్లో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సాస్ ప్యాన్ తీసుకుని అందులో హండ్రెడ్ గ్రామ్స్ మిశ్రీ పౌడర్ వేసుకోవాలి. నేను మిశ్రీ యూస్ చేస్తున్నాను, మీకు కావాలంటే మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. పౌడర్ వేసుకుని ఇందులో నీళ్లు పోసి వాటర్ పోసి ఇది కరిగేంత వరకు ఇలా కదుపుతూ మిశ్రీ అంతా కరిగేంత వరకు కరగనివ్వాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే red chilli powder five grams red chilli powder వేసుకోవాలి. వేసుకుని ఇలా బాగా మరగనివ్వాలి. పాకం అంటే పెద్ద పాకమేం రానక్కర్లేదు, ఇలా కొంచెం ఇట్లా బాయిల్ చేస్తే సరిపోతుంది. మిక్సీ అంతా కరిగిపోయి కొంచెం సేపు ఇలా బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ తగ్గించుకుని నేను చాప్ చేసి పెట్టుకున్న pineapple స్లైసెస్ ఇందులో వేసి కుక్ చేసుకోవాలి. చాలా త్వరగానే కుక్ అయిపోతాయి. ఇలాగా స్లైసులన్నీ బాగా ఉడకడానికి ప్లేస్ ఉండేటట్టు చూసుకుంటూ అరేంజ్ చేసుకోవాలి. వీటిని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉడకనివ్వాలి.
ఒకవైపు బాగా ఉడికిపోయిన తర్వాత రెండో వైపు టర్న్ చేయాలి. జస్ట్ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బాగా కుక్ అవనివ్వాలి. ఇవి బాగా పలచగా వచ్చాయనుకోండి స్లైస్లు, బాగా కుక్ అయిన తర్వాత ట్రాన్స్పరెంట్గా తయారవుతాయి, చాలా బాగుంటాయి. అప్పుడు ఇలా అయినా కుక్ చేసుకోవచ్చు. ఇలా బాగా కుక్ అవనివ్వాలి. అప్పుడు ఆ కారము తీపి అంతా దానికి pineapple ముక్కలకి అబ్జర్వ్ చేసుకుని చాలా యమ్మీగా ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు pineapple బాగా సిరప్లో బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి వీటిని. మిగిలిన స్లైసెస్ కూడా ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసేసి వాటిని కూడా ఇలాగే కుక్ చేసుకోవాలి సేమ్ ప్రాసెస్లో. ఇలా ప్రిపేర్ చేసుకున్న pineapple స్లైసెస్ని మనము బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్ తీసుకుని బటర్ కానీ నెయ్యి కానీ వేసి పెనం మీద శుభ్రంగా రెండు వైపులా కాల్చేసేసుకుని ఈ pineapple స్లైస్ తీసుకుని మధ్యలో పెట్టేసి శాండ్విచ్ ఇలా కూడా సర్వ్ చేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తీతీగా పుల్ల పుల్లగా కొంచెం కారం మైల్డ్గా ఉంటుంది, కారం ఎక్కువ ఉండదు కాబట్టి చాలా బాగుంటుంది ఇలా సర్వ్ చేస్తే. అలాగే మనం ప్యాన్ కేక్ ప్రిపేర్ చేస్తుంటాం కదా, ప్యాన్ కేక్ మీద కూడా ఈ గార్నిష్ చేసి సర్వ్ చేస్తే చాలా యమ్మీగా ఉంటాయి. ఈసారి pineapple తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. pineapple ఎప్పుడు తీసుకొచ్చినా ఇంట్లో వాళ్ళు ఇలాగే చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు, అంత చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇలా ప్రిపేర్ చేసుకున్న pineapple వన్ వీక్ దాకా ప్రిజర్వ్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. మిశ్రీ కానీ షుగర్ ఏది వేసినా అది న్యాచురల్ ప్రిజర్వేటివ్గా వర్క్ అయ్యి స్టోర్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇది వేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది, చల్లగా కూడా సర్వ్ చేయొచ్చు. రెండు విధాలుగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, రెసిపీ ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మి రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.